తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Ola, Uber, Rapido taxi సంస్థల ఆధిపత్యానికి దోపిడీకి చెక్ పెట్టేలా కేంద్రం ఓ యాప్ అందుబాటులోకి తీసుకొస్తుంది. అదే సర్కారీ సహకార్ టాక్సీ యాప్. దీనిపై పార్లమెంటు వేదికగా అమిత్ షా ప్రకటన చేశారు. సహకారీ యాప్ అందుబాటులోకి వస్తే అటు డ్రైవర్లకు ఇటు వినియోగదారులకు మేలు జరగనుంది. టాక్సీ సంస్థలు తమ వ్యాపార సామ్రాజ్యాన్ని దేశంలో భారీగా విస్తరించాయి. పట్టణాలు, నగరాలు, పల్లెలు అనే తేడా లేకుండా సేవలను అందిస్తున్నాయి. పబ్లిక్ ట్రాన్స్పోర్టులో ప్రయాణించలేని వారు, అర్జెంటుగా గమ్యాలకు చేరాల్సిన వారు వీటిని ఆశ్రయిస్తున్నారు. సొంతంగా వాహనాలు లేని వారికి, ఫ్యామిలీతో బయటకు వెళ్లే వారికి ఇవి సౌకర్యంగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఓలా, యూబర్, ర్యాపిడో లాంటి ప్రముఖ సంస్థలు ఏ వ్యాపారంలో ఆధిపత్యాన్ని కొనసాగిస్తున్నాయి. వీటి ద్వారా నిరుద్యోగులకు కూడా ఉపాధి అవకాశాలు లభించాయి. కానీ కష్టానికి తగిన ఫలితం మాత్రం రాకపోవడం వారిని నిరాశకు గురిచేస్తోంది. కమిషన్ల పేరుతో ఆయా సంస్థల యాజమాన్యాలు భారీగా తీసుకుని డ్రైవర్లకు మాత్రం తక్కువగా ఇవ్వడం వారిని తీవ్ర అసంతృప్తికి లోనవుతున్నారు. అయితే కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న సహకారీ యాప్ వారికి కష్టాలు తొలగిపోనున్నాయి. ఊబర్ల దోపిడీకి చెక్ పెట్టి డ్రైవర్లకు లాభం చేకూర్చేందుకు గాను కేంద్ర ప్రభుత్వం సహకార్ టాక్సీని తీసుకురాబోతున్నట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటు వేదికగా ప్రకటించారు. ఈ సహకార్ టాక్సీ యాప్ కూడా ఓలా, ఊబర్ల మాదిరిగా రైడ్ సర్వీసులను అందిస్తుందని తెలిపారు. టూ వీలర్స్, టాక్సీలు, ఆటోలు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకోవచ్చని అమిత్ షా తెలిపారు. అంతేకాక ఈ సహకార్ టాక్సీ యాప్ ఓలా, ఊబర్ల మాదిరి డ్రైవర్స్ దగ్గర నుంచి ఎటువంటి రుసుం వసూలు చేయదని, మొత్తం వారికే చెల్లిస్తామని తెలిపారు.
कोऑपरेटिव बेसिस पर ओला उबर जैसी एक बहुत बड़ी कोऑपरेटिव सहकार टैक्सी आने वाली है, जो टू व्हीलर की टैक्सी का भी रजिस्ट्रेशन करेगी, जो रिक्शा का भी रजिस्ट्रेशन करेगी और फोर व्हीलर का भी करेगी, और उसका मुनाफा किसी धन्ना सेठों के हाथ में नहीं जाएगा मान्यवर, वो ड्राइवर के पास जाएगा। इस प्रकार की हम कोऑपरेटिव लेकर आ रहे हैं और बहुत कम समय के अंदर एक कोऑपरेटिव इंश्योरेंस कंपनी भी बनने जा रही है, जो देश भर की सभी कोऑपरेटिव व्यवस्था का इंश्योरेंस का काम करेगी।
కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో ఓలా, ఊబర్, ర్యాపిడో లాంటి సంస్థలకు చెక్ పడే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే కేంద్రం తీసుకొస్తున్న సహకార్ టాక్సీ యాప్లో కమిషన్స్ తీసుకోదు. దీంతో వాటికంటే ఎక్కువ సంపాదించే ఆదాయం చేకూరుతుంది. దీని ద్వారా డ్రైవర్స్ సహకార్ టాక్సీ వైపే మళ్లుతారు. అదేవిధంగా వినియోగదారులకు కూడా ఛార్జీలు తక్కువ ఉంటే కేంద్రం తీసుకొచ్చిన యాప్ రైడ్ బుక్ చేసుకుని ప్రయాణిస్తారు. దీనికి తోడు ఇటీవల ఓలా, ఊబర్ లాంటి సంస్థలపై బోలెడు ఆరోపణలు వచ్చాయి. ఐఫోన్ లేదా ఆండ్రాయిడ్ ఫోన్లలో బుక్ చేసుకుంటున్నారా అనే దాని ఆధారంగా కూడా రైడ్ ఛార్జీలు మారుతున్నాయని నివేదికలు వెల్లడించాయి. దీంతో వాటికి నోటీసులు కూడా జారీ అయ్యాయి. అయితే ఈ ఆరోపణలను ఓలా ఖండించింది. ప్లాట్ఫామ్ ఆధారితంగా ధరలు మారతాయనే దాన్ని తోసిపుచ్చింది. ఇలాంటి తరుణంలో కేంద్రం సహకార్ ట్యాక్సీ తీసుకొస్తోంది. మోదీ సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.